IPL 2025 season కోసం చెన్నై సూపర్ కింగ్స్ క్యాంప్లోకి అడుగుపెట్టాడు రవీంద్ర జడేజా. తెలుగు మూవీ పుష్ప స్టైల్లో మేనరిజం స్వాగ్తో ఎంట్రీ ఇచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతోంది. భారత స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాకు తెలుగు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప మూవీ బాగా ఇష్టం. గతంలోనూ గ్రౌండ్లో తగ్గేదేలే అంటూ పుష్ప సిగ్నేచర్ మూవ్మెంట్ చేశాడు. సోషల్ మీడియాలోనూ పుష్పలో అల్లు అర్జున్లా కనిపించేలా ఓ పిక్ పెట్టాడు. సీక్వెల్ పుష్ప 2 గతేడాది రిలీజ్ కాగా ఇప్పుడు మరోసారి స్టైల్ ఫాలో అయ్యాడు జడ్డు. ఐపీఎల్ 2025 కోసం చెన్నై సూపర్ కింగ్స్ క్యాంప్లో అడుగుపెట్టాడు జడేజా. ఈ వీడియోను సిఎస్కే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే 2 రోజుల కిందట ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్ కొట్టాడు. భారత్ టైటిల్ సొంతం చేసుకుంది. దుబాయ్ నుంచి వచ్చిన జడేజా ఐపీఎల్ 2025 సీజన్ కోసం అప్పుడే చెన్నై సూపర్ కింగ్స్ జట్టుతో కలిశాడు. పుష్ప స్టైల్లో సిఎస్కే డెన్లోకి వచ్చాడు. పుష్ప 2లో అల్లు అర్జున్ కారులో దిగిన స్టైల్లోనే జడ్డు కూడా కారు నుంచి కాలు బయట పెట్టాడు. కారు అద్దంలో ఫేస్ కనిపించడం, వాకింగ్ స్టైల్ అంతా పుష్ప స్టైల్లోనే ఫాలో అయ్యాడు జడేజా. తగ్గేదేలే గెస్చర్ చేసి వీపుపై చరుచుకుని జడ్డు అంటే పేరు మాత్రమే కాదు, జడ్డు అంటే బ్రాండ్ అంటూ డైలాగ్ చెప్పాడు. జడ్డు 8 అంటూ టైటిల్ కూడా పుష్ప 2 స్టైల్లోనే ఉంది. వీడియోకు బీజిఎం కూడా ఆ మూవీలోనిదే. ఇలా సిఎస్కే క్యాంపులో పుష్ప స్వాగ్తో జడేజా అడుగుపెట్టాడు. జడేజా ఎంట్రీ ఎడిట్ వీడియోను చెన్నై సూపర్ కింగ్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. మీ స్క్రీన్లపై వైల్డ్ ఫైర్ వస్తోంది అంటూ క్యాప్షన్ పెట్టింది. ఈ వీడియో ఇది విపరీతంగా వైరల్ అవుతోంది. పుష్ప స్వాగ్ను జడ్డు పర్ఫెక్ట్గా చేశాడని నెటిజన్లు అంటున్నారు. పుష్ప క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఐపీఎల్ 2025 సీజన్ మార్చి 22వ తేదీ నుంచి మే 25వ తేదీ వరకు జరగనుంది. మార్చి 23న ముంబై ఇండియన్స్ జట్టుతో సిఎస్కే ఈ సీజన్లో తన తొలి మ్యాచ్ ఆడనుంది. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాక భారత వన్డే జట్టుకు రవీంద్ర జడేజా రిటైర్మెంట్ ఇస్తాడనే రూమర్లు వచ్చాయి. వాటిని జడేజా కొట్టిపారేశారు. అనవసరమైన రూమర్లు వద్దంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. తాను వన్డేల నుంచి ఇప్పుడు రిటైర్ కావడం లేదని చెప్పేశాడు. తాము కూడా వన్డేల నుంచి తప్పుకోవడం లేదని కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా క్లారిటీ ఇచ్చేశారు.